Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల, బొప్పాపూర్, రాచర్ల, తిమ్మాపూర్ గ్రామాల్లో 10వ తరగతి చదువుతున్న 129 మంది విద్యార్థిని విద్యార్థులకు 129 సైకిళ్లను ఎంఈఓ కృష్ణహరి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డిబోయిన గోపి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ ఈ సైకిళ్లను సద్వినియోగపరచుకుని 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించుటకు ఉపయోగించుకోవాలని విద్యార్థులకు సూచించారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ బండి సంజయ్ కుమార్ బర్త్డే సందర్భంగా మొదలుపెట్టిన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా 20,000 సైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. 10వ తరగతిలో మంచి ఉత్తీర్ణత సాధించి బండి సంజయ్ కుమార్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొన్నాల తిరుపతి రెడ్డి, మండల అధ్యక్షులు రేపాక రామచంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శులు దాసరి గణేష్, నంది నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ అధ్యక్షులు రెడ్డివేణి గోపాల గారికి, అలాగే మండల అధ్యక్షులు రేపాక రామచంద్రరెడ్డి గారికి, అలాగే బీజేపీ శ్రేణులందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 10వ తరగతి విద్యార్థులు, ఎప్పుడు కూడా నేను చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ చూడలేదు. ఇది బెస్ట్ కార్యక్రమం. ఒక్కొక్కరికి సైకిల్ ఇవ్వడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అయినప్పటికీ కూడా 10వ తరగతి విద్యార్థులకు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రత్యేక తరగతులకు సమయానికి రావాలనే ఉద్దేశంతో అక్కడ పార్లమెంట్లో ఉండేటువంటి బండి సంజయ్ అన్న ఆలోచించి ఇది మీకు కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సైకిళ్ళను మీరు మంచిగా వాడుకోవాలి. ఎప్పుడు మీకు ఒక స్కూల్కు రావడానికి, ఇన్ టైం రావడానికి, స్కూల్ అయిపోగానే త్వరగా ఇంటికి పోవడానికి మాత్రమే వాడుకోవాలి 10వ తరగతి విద్యార్థులకి.
గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు మీద ఏదైతే ప్రభుత్వ పాఠశాలలోని 10వ తరగతి పిల్లలకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారో అప్పటి నుండి ఇప్పటి వరకు నిరంతరంగా వివిధ మండలాలలో, పార్లమెంటు పరిధిలోని వివిధ మండలాలలో, వివిధ ఉన్నత పాఠశాలల్లో 10వ తరగతి పిల్లలకి సైకిళ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ పాఠశాలలో కూడా ఒక 21 మంది విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ 10వ తరగతి అనే మైలురాయి కనుక ఆ మైలురాయిలో సమయం తక్కువ ఉంటుంది పిల్లలకు గనుక వాళ్ళకు ప్రయోజకరంగా ఉండడానికి, సమయానికి పాఠశాలకు రావడానికి, పాఠశాల అయిపోయినాక సమయానికి ఇంటికి పోవడానికి, ఈ ట్రావెలింగ్ ఏదైతే రవాణాలో ఆటోల కోసం బస్సుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా మరి వారి సైకిల్ వారికే ఉంటే వారు సమయానుసారంగా ఇంటికి చేరుకోవడం, పాఠశాల చేరుకోవడం ఉంటుంది కనుక ఇంతకుముందే బొప్పాపూర్ గ్రామంలో 108 సైకిళ్లను పంపిణీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తిమ్మాపూర్ గ్రామం కూడా రావడం జరిగింది. పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సైకిళ్ళ పంపిణీ అనేది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మాకు సమయం యొక్క విలువ తెలిసి వస్తుంది కనుక ఈ 10వ తరగతిలో వాటిని ప్రయోజనకంగా వాడుకొని మేము కూడా చాలా ఉత్తీర్ణత తెచ్చుకొని మరి ఉత్తీర్ణతతో భాగంగా బండి సంజయ్ కుమార్ గారికి కూడా మేము గిఫ్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తామని ప్రతి ఒక్క పిల్లలు చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఈ పాఠశాల యొక్క స్టాఫ్ కూడా ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేట్ పాఠశాలకు తీసుకోకుండా పిల్లలందరికీ మంచి విద్యను అందిస్తూ వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.